దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి విషయం అంటే ఏంటి? ప్రతి విషయం అంటే ఏంటి? ప్రతి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి విషయం అంటే ఏంటి? ప్రతి విషయం నందు అంటే ప్రతిదీ, నువ్వు చేసే ప్రతి పనిలో కావచ్చు, నువ్వు వెళ్ళే ప్రతి విషయంలో కావచ్చు, నువ్వు వెళ్ళే ప్రతి చోటకి కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఏం చెల్లించాలంట? కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత అంటే దానికి అర్థం ఏంటి? చాలా సంతోషం. హల్లెలూయా. దేవుడు మనకు చేసిన మేలులకు, ఆయన మనకు చేసిన ఉపకారములకు మనం ఏం కలిగి ఉండాలంట? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. నిజంగా ఉంటున్నామా మనం? నిజంగా ఉంటున్నామా? దేవుడు మనకు ఎన్నో మేలులు చేశాడు. ఏం చేశాడు? ఎన్నో మేలులు చేశాడు. ఎన్ని మేలులు చేసినా ఎన్నిసార్లు నువ్వు కృతజ్ఞత కలిగి ఉన్నావు? ఎన్నిసార్లు కృతజ్ఞత కలిగి ఉన్నావు? గమనించండి, ఈ సంవత్సరం ఇక్కడ చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదా. మా అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ రావాలి అని ప్రార్థన చేసిన వాళ్ళందరూ చేయొద్దు ఒకసారి. తప్పులేదు, అర్థం చేయొద్దండి. ఫస్ట్ ర్యాంక్ రావాలని. దేవుని స్తోత్రం. స్వార్థం కదా ఇది, స్వార్థం కదా. మనం ఎవరు? దేవుని బిడ్డలం కదా. అందరినీ సమానం చూడాలా లేదా? మనతో పాటు చదువుకున్న వాళ్ళందరినీ అందరూ పాస్ అవ్వాలి. ఇది కదా ప్రార్థన చేయాలి. నా కూతురే ఫస్ట్ ర్యాంక్ అంటే ఏంటి? స్వార్థమా కాదా? హల్లెలూయా, హల్లెలూయా. అంటే నా కూతురే కొంచెం ఉన్నతమైన స్థానంలో ఉండాలి అనుకోవటం స్వార్థమా కాదా? అయితే ఇక్కడ అంటున్నాడు చూడండి, ప్రతి విషయమునందట కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తు మీ విషయంలో దేవుని చిత్తం.
మన విషయంలో దేవుని చిత్తం. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల ఏముందట? దేవుని చిత్తాన్ని నువ్వు జరిగిస్తున్నావు. ఎవరి చిత్తం? నీ భార్య నువ్వు చెప్పిన పని చేయకపోతేనే అంత లెగుస్తావే. ఎంత లెగుస్తావు? అంత లెగుస్తాం కదా. దేవుని చిత్తము చేయకపోతే మరి ఆయన ఎంత లెగవాలి? దేవుని చిత్తం చేయకపోతే మరి ఆయన ఎంత లెగవాలి? దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారము దేనిని? అవును అంటున్నాడు అంటలేదా? తన ప్రాణము చెప్పుకుంటున్నాడు. ఎవరు? రాజు. ఎవరు? రాజు. తన పని వారితో చెప్పట్లేదు, తన ఇంటామెతో చెప్పట్లేదు, తన పిల్లలతో చెప్పట్లేదు, తన రాజ్యంతో చెప్పట్లేదు. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? తన ప్రాణముతో చెప్తున్నాడు. ఎందుకని? ఎందుకని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు? ప్రాణం బలిపోనదండి. ఏంటి? భలేదేమా. శుభ్రంగా ఉన్నామనుకోండి, ఏ వదిలేని తిని చక్కగా పండుకుంటారు. ఏంటి? చక్కగా పండుకుంటారు. బాగలేదనుకోండి, దేవా దేవా అంటారు. ఏమంటారు? బాగున్నప్పుడు ఏమంటారు? ప్రార్థనకి వెళ్ళాలనుకున్నా సరే, సపోజ్ ప్రార్థనకి వెళ్ళాలి, వెళ్ళొచ్చులే, పాటలు పెట్టడానికి వెళ్ళొచ్చు, లేదు వాక్యం చెప్పేయడానికి.